నమస్తే, నేను మీ కుప్ప పద్మిని. ఇన్నాళ్ళు మీ సపోర్ట్ ని నాకు అందిస్తూ, మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. ఇప్పుడు చూడబోతున్న ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ ఇష్టాన్ని అలాగే మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీ అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి నాకు తెలియజేయండి. నమస్తే.
నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, వాస్తు జ్యోతిష పండితులు కేఎస్ఆర్ గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
నమస్తే అండి.
మాట దురుసు అనేది అనే పాయింట్ డెఫినెట్ గా చాలా చాలా ఇబ్బంది పెడుతుంది. ఆ మనకి బోల్డన్ని సామెతలు కూడా ఉన్నాయి. ఒక్కొక్కసారి దురుసుగా అనిపించినప్పుడు యథార్థం మాట్లాడటం కూడా అవతల వాడికి నచ్చదు.
రైట్.
యథార్థవాదే లోక విరోధి అని ఊరికే అనలేదు కదా.
రైట్. అవును.
సో ఒక్కొక్కసారి నేను నిజమే మాట్లాడుతున్నాను, నా తత్వం ఇంతే, నేను ఇలాగే ఉంటాను అని చెప్పేవాళ్ళు ఉంటారు.
రైట్.
డెఫినెట్లీ కొంచెం కటువుగా మాట్లాడే వాళ్ళు ఉంటారు.
రైట్.
ఆ ఇది ఒక బ్యాచ్ అయితే ఆ ఎప్పుడు చూసినా ఒకళ్ళ మీద పడి ఏడవటం, ఎప్పుడు చూసినా తిట్టటం, ఇదే పనిలో ఉండే బ్యాచ్ ఒకటి ఉంటుంది.
రైట్.
వీళ్ళు మారాలి. ఇప్పుడు భార్యలు ఉన్నారనుకోండి, భర్తలు అస్తమానం తిడుతూ కూర్చుంటే ఎలాగా?
అవును.
అలాగే భార్య సైడ్ కూడా ఆవిడ గయ్యాలిగా ఉంటే భర్తకి ఇంటికి రావాలని ఎందుకు అనిపిస్తుంది కదా?
అనిపిస్తుంది.
వాడు కావాలనే లేటుగా వస్తాడు.
అవును. రైట్.
డెఫినెట్ గా గ్యాప్ అనేది ఏర్పడుతుంది. సరే, ఈ మాట దురుసు అనే ఆ తత్వం నుంచి బయటపడలేకపోతున్నాము, ఎట్లా దీని నుంచి బయటపడాలి? అప్పటిదాకా అనుకుంటామండి కంట్రోల్డ్గా ఉండాలి, మనం మాట్లాడకూడదని. కానీ కోపం అండి, సర్రని బీపీ లేచింది,
రైట్. దానివల్లే ఇబ్బందులు కూడా.
ఇబ్బంది వస్తుంది.
రైట్.
ఎట్లా సార్ దీన్ని దీన్ని కంట్రోల్ చేయడం ఎలా సార్?
అవును. అంటే ఇక్కడ మామూలుగా అసలు అంటే మనం ప్రతిదీ కూడా మొదటి నుంచి కూడా ఈ జాతకాలకు అన్వయి అన్వయించుకుని చూడటం అనేది ఎప్పుడు కూడా అలవాటైపోయింది.
అన్వయించుకుని డెఫినెట్లీ
అంటే మనము మీ మనము సాధారణ మనుషులుగా చూసినప్పుడు అదొక రోగం అనుకుంటాం. ఇక్కడ మనం చూసినప్పుడు అదొక గ్రహం అనుకుంటాం.
<laughs> యా
సో, ఇలా నిగ్రహం లేకపో పోయి ఆగ్రహం ఎందుకు వస్తుంది అనేది ఆ గ్రహాలు బట్టి మనం చూడాలి. సో, ఆ గ్రహాలు బట్టి చూసినట్టయితే కనుక ఖచ్చితంగా ప్రాథమికంగా అయితే మనకి కుజుడే అవుతాడు.
కుజుడు ఎక్కడున్నాడు కుజుడు అనే దాన్ని బట్ట
దాన్ని బట్టి లగ్నంలో కుజుడు ఉంటే జనరల్‌గా పోస్ట్ మెంటాలిటీ అనేది ఉంటుంది. తర్వాత లగ్నంలో రవి ఉన్నా కూడా బాగా అగ్రెసివ్‌నెస్ అనేది ఉంటుంది.
కొంచెం అగ్రెసివ్
కొద్దిగా అంటే కావాల్సిన చురుకుదనం కూడా ఇస్తాడు. ఈయన ఒక్కోసారి చెప్పలేం, ఈయన ఉండే ప్లేస్‌ని బట్టి ఒక్కోసారి మూర్ఖత్వం కూడా ఇస్తాడు ఈ కుజుడైతే. అదే రవి ఉంటే కోపం ఉన్నా కనీసం దాంట్లో కొద్దిగా ఆలోచన ఉండొచ్చు. ఇది కుజుడితో వచ్చే ఇబ్బంది. తర్వాత ఈ కుజుడు మనం ఏమంటాం, బుధుడితో కలిసి ఉన్నప్పుడు కానీ, బుధుడి రాశుల్లో ఉన్నప్పుడు కానీ కూడా ఇంకా ఎక్కువ ప్రాబ్లం అనేది ఉంటుంది. అంటే ఆ బుద్ధి ఏమంటాం విచక్షణ కోల్పోవటం అనేది.
రైట్.
సో, అందుకని ఎప్పుడైనా సరే మొదటి కారకుడు అయితే కనుక కుజుడే అవుతాడు సాధారణంగా. మనం అనేక రకాల జాతకాలు పరిశీలించిన తర్వాత ఆయన గ్రహ కారకత్వాల్లో కూడా అదే ఉంటుంది, మనం చెప్పినా చెప్పకపోయినా. సో, అందుకని ఇక్కడ ఫండమెంటల్ రూల్ అయితే కనుక సాధారణంగా కుజుడే ఉంటాడు. శని కుజుల కాంబినేషన్లో నక్సలైట్లు కూడా ఉండొచ్చు, అతి తీవ్రవాదం ఇవన్నీ కూడా శని కుజుల కాంబినేషన్లో వస్తాయి.
ఓ అబ్బా, అంటే ఇంకా ఎక్స్ట్రిమిటీ ఇది.
రైట్.
సో అది అందుకని మనం ఏంటంటే ఎప్పుడైనా సరే ఈ శని కుజుల దృష్టి పరస్పరం ఉన్నా అది ఇబ్బంది అనేది ఉంటుంది.
అంటే సమసప్తకంలో ఒకవేళ ఉంటే అదేనా?
జాగ్రత్త. అదేగా శని కుజుల యొక్క అదేగా ఇప్పుడు మామూలుగా శనికి ఆ అష్టమ దృష్టి కూడా ఉంటుంది కదా, షష్టాష్టకాలు అవుతారు అప్పుడు, అప్పుడు కూడా ఉంటుంది. సో అయితే దాన్ని ఏంటంటే మనకి ఎప్పుడైనా సరే ఇక్కడ మిగతా వాళ్ళ యొక్క గ్రహస్థితి బట్టి ఆ కోపం అనేది ఉంటుందా పోతుందా, అది జీవితాంతం అలాగే పట్టి పీడిస్తుందా, వీళ్ళు ఏమైనా మెచ్యూరిటీ వస్తుందా అంటే ఇప్పుడు వచ్చే దశలు కూడా ఇంచుమించు అగ్రెసివ్ దశలు వచ్చాయనుకోండి, చా అప్పుడు అయిపోయినట్టే.
అయిపోయిందే.
వరుసగా రవి దశ, చంద్ర దశ, కుజ దశ వచ్చాయనుకో, చంద్రుడేమో మనసుకు తోచనీయుడు, రవి అసలు మామూలుగానే బేసిక్గా అగ్నిగ్రహం, ఆ కుజ దశ అంటే ఆయన ఆయన ఓను
<laughs> అయిపోయిందిగా,
అయిపోయిందిగా, అక్కడికే ఇరవై రెండేళ్ళు అయిపోయింది, ఇంచుమించు ఇరవై మూడేళ్ళు అయిపోయింది. సో ఇంకేముంది, మొత్తం సగం జీవితం అయిపోయినట్టుగా.
Right right. పిల్లల్లో కూడా మనం అబ్జర్వ్ చేస్తే అండి, టీనేజర్స్ విసుక్కోవడాలు, కోప్పడ్డాలు, ఇంట్లో నుంచి కోపంతో బయటికి వెళ్ళిపోవడాలు, తినకపోవడాలు, తల్లిదండ్రులు సతమతం అయిపోతున్నారు.
రైట్
నుంచి డెఫినెట్ గా బయటపడాలి పిల్లలు, పెద్దవాళ్ళు.
రైట్. సో అందుకని ఇక్కడ ఖచ్చితంగా మనం చెప్పుకోవాల్సింది ఏదైనా ఉంటే కనుక దానికి ఒక మంత్రం అనుకోండి, ఏదైనా సరే చెప్పాలి అంటే గనక. సో ఇక్కడ మనం పూజించాల్సింది అయితే కనుక బాలమ్మ దేవిని, బాల.
బాల
సో ఆ బాల వల్లే మనం ఏమంటే ప్రశాంతతమైన వాతావరణానికి రాగలుగుతాం. పాత రోజుల్లో అసలు చాలామంది ఫస్ట్ వాళ్ళ యొక్క సాధనలో ఈ ప్రశాంతత రావడానికి ముందు బాల మంత్రం నుంచి పై మంత్రాలకు వెళ్ళేవాళ్ళు.
ఉపాసన ఖచ్చితంగా బాల ఉండేది కదా.
సాధారణంగా చాలామంది పాతకాలం వాళ్ళు కలిస్తే నాకు బాల మంత్రం ఉందండి, మా అమ్మగారు ఇచ్చారండి, మా నాన్నగారు ఇచ్చారండి, లేదా మా గురువు గారు ఇచ్చారండి, ఇలాంటివి మనం చాలా ఏళ్ళ కిందట ముఖ్యంగా ఎయిటీ దశకం దాకా కూడా ఎక్కువ విని ఉంటాం.
ముప్పై ఏళ్ల క్రితం.
ఇప్పుడిప్పుడు మనకి కొంత రకరకాల సాధనలు ఇప్పుడు మనం ఇప్పుడు దశమహావిద్యలని ఇలాంటివన్నీ వచ్చాక అవి కొద్దిగా మరుగున పడ్డాయి. కానీ కానీ దశమహావిద్యలు మనం బాలని కూడా చూస్తాం. అంటే ఇక్కడ త్రిపుర సుందరి, బాలా త్రిపుర సుందరి రెండు ఒకటే కదా.
కరెక్ట్.
సో అందుకని ఏమంటాం, పదిహేను చెప్పాను నేను ఒకసారి, ఈ దశ మహావిద్యలే కాకుండా పదిహేను రకాల విద్యలు ఉన్నాయని చెప్పి. ఆ విద్యలు అప్పుడు మళ్ళీ అక్కడ చేర్చారు బాలా త్రిపుర సుందరిని. మామూలు దశ మహావిద్యల్లో బాలని పెట్టకుండా డైరెక్ట్గా త్రిపుర సుందరిని పెట్టేశారు. సో అందుకని బాలని మనం పట్టుకోవాలి. ఏంటి ఆ మంత్రం అంటే కనుక ఓం క్లీం శ్రీం బాలాయే నమః, అంతే.
అంతే. ఓం క్లీం శ్రీం బాలాయి నమః.
శ్రీం అంతే. అది నిత్యం పఠించడం అనేది. తర్వాత రెండోది ఇంకేమైనా చేయొచ్చా అంటే కనుక ఇక్కడ ఒక క్రియ అనేది చెప్తాను ఇప్పుడు. సో ఆ క్రియ ఎలా ఉండాలి అంటే కనుక ఏదైనప్పటికీ కూడా మనం ఇందాక మనం చెప్పుకున్నాం ఈ సుబ్రహ్మణ్యుడు అని చెప్పి. సో అందుకని ఇక్కడ సుబ్రహ్మణ్యుడు కాబట్టి ఏం చేయాలి అంటే కనుక ఈ ఎర్రకందులు ఉంటాయి కదా, ఈ ఎర్రకందుల్ని నానేసి కొద్దిగా అవసరం వస్తే ఒకసారి మిక్సీ పట్టేసి అది కొద్దిగా మెత్తగా అయ్యాక దాన్ని ఏదైనా సరే మనం కుక్కలు తినే వాటిల్లో కలిపి పెట్టేయడమే. అంటే ఉత్తి అన్నం పెడితే కొన్ని కుక్కలు తింటే కొన్ని కుక్కలు తినవు, అవి కూడా తెలివి మిరిగిపోయాయి.
తినవండి. అవును అవును, పెరుగన్నాలు కూడా తినట్లేదు.
సో తిరగట తినవు. అందుకని అవి తినే పదార్థాల్లో దీన్ని కలిపి పెట్టండి.
ఓకే
అలా పెడితే మీకు తొందరగా, అది కూడా మంగళవారాలు చేయండి, ఉత్తి రోజుల్లో అవసరం లేదు. ఒక ఆరు మంగళవారాలు పెట్టుకోండి. సో కుజుడు సంఖ్య అంటే ఏడు, కానీ షణ్ముఖుడు కాబట్టి ఆరు. సో ఆరైనా పర్వాలేదు, ఏడైనా పర్వాలేదు. ఇలా ఆరు మంగళవారాలు కానీ ఏడు మంగళవారాలు కానీ పెట్టుకుని తప్పకుండా మీరు కుక్కలకి వేయండి, తప్పకుండా మంచి జరగటం అనేది ఉంటుంది.
రైట్. ఇంట్లో వాళ్ళ కోసం అని చెప్పి వాళ్ళ తల్లిదండ్రులు కానీ, భార్య కానీ, లేకపోతే భర్త కానీ, పిల్లల కోసం తల్లిదండ్రులు కానీ చేయొచ్చా
ఎవరైనా చేయొచ్చు.
మంత్రం?
సో అదే మంత్రం ఇదే మంత్రం చేస్తాం. కానీ ఇప్పుడు సపోజ్ మనం ఎవరికైతే చేస్తామో మన కోసమైతే అక్కడ ఇప్పుడు పలానా వాళ్ళ అబ్బాయి కోసం అనుకోండి, అబ్బాయి పేరు చెప్పుకుని చివరిలో కొద్దిగా నీళ్లు పక్కన కుడివైపు వదిలేయటం, వదిలేస్తే ఆ మంత్రఫలం అనేది వాళ్ళకి చెందుతుంది, ఇంకా అవసరం లేదు.
ఆ నీళ్ళని తాగించాల్సి ఉంటుందా? అక్కర్లా. నీళ్ళని ఎలా వదిలేయాలండి?
అంటే పక్కన చిన్న పళ్ళెం పెట్టుకుని మనం ఏదైతే పూజలు అయ్యాక అలా పెడతామో అలా పెట్టేసి ఆ నీళ్ళు release resistance on
Release resistance on. Right.
అంటే దాన్ని మనం ఆ రెసిస్టెన్స్ పవర్ పెరగటం, ఆ కోపాన్ని నిగ్రహించుకునే తత్వం.
డెఫినెట్ గా ఇది కూడా చేసుకుని దీని సహాయంతో కూడా యాంగర్ నుంచి బయటపడచ్చు.
రైట్ రైట్
రైట్ సార్, చాలా బ్యూటిఫుల్ గా ఎక్స్ప్లెయిన్ చేశారు. డెఫినెట్ గా యూజ్ అవ్వాలి, యూజ్ అవుతుంది కూడా. ఎందుకంటే ప్రతి ఇంట్లోనూ ఈ సమస్య ఉంది, కోపం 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 అని ఇబ్బంది పడిపోతున్నారు.
రైట్ రైట్
క్రోధినామ సంవత్సరం కూడా ఈ సంవత్సరం ఇంకా ఎక్కువ ఇబ్బంది పడుతున్నారు.
ఎందుకంటే కోపమే కదా ఈ సంవత్సరానికి ఉన్న ఇంపార్టెంట్.
యా యా ట్రూ. సో దాని నుంచి బయటపడాలి డెఫినెట్ గా. Thank you so very much sir.
Right.
నమస్తే.